నమస్తే. వేసవికాలం వచ్చింది కదా, ఇండియాలో సమ్మర్ కూడా స్టార్ట్ అయిపోయింది. టెన్త్ క్లాస్ పిల్లలు కూడా ఎగ్జామ్స్ పూర్తి చేసుకొని నెక్స్ట్ ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారు కదా. వాళ్ళ పేరెంట్స్ అయితే వీళ్ళని ఖాళీగా ఉంచేస్తే ఎండ కొండ అని లేకుండా మొత్తం అలా క్రికెట్, వాలీబాల్ అనుకుంటూ తిరిగేస్తారు. సమయం కాస్త వృధా అయిపోతుందని చెప్పి సమ్మర్ క్యాంప్స్కి పంపించేస్తూ ఉంటారు. సమ్మర్ క్యాంప్స్లో వాళ్ళకి సంబంధించిన యాక్టివిటీస్, లేకపోతే ఫర్దర్గా వాళ్ళు ఏం చేస్తే బాగుంటుంది అనేది కాస్త బేసిక్ ఐడియా ఇచ్చి ఆ సమ్మర్ క్యాంప్స్లో వాళ్ళని పెడతారనమాట. ఈ సమ్మర్ క్యాంప్స్ అనేవి సిటీస్లో ఉన్న పిల్లలకి చాలా అందుబాటులో ఉంటాయి. వాళ్ళ పేరెంట్స్ కూడా వాళ్ళని పంపిస్తూ ఉంటారు. ఎందుకంటే పేరెంట్స్కి కొంత అవగాహన ఉంటుంది కదా, నెక్స్ట్ ఏం చేయాలి పిల్లలకి ఒక అవగాహన బయట వాళ్ళు ఒక స్పీచ్ ద్వారా చెప్తే వాళ్ళకి కొంత బుర్రకు వెళ్తుందని చెప్పి వాళ్ళు సమ్మర్ క్యాంప్స్కి పంపిస్తూ ఉంటారు. కానీ ట్రైబల్ ఏరియాలు, మారుమూలల ప్రాంతంలో ఉన్న పిల్లల పరిస్థితి ఏంటి? కనీసం వాళ్ళ పేరెంట్స్కి ఇలాంటి క్యాంప్స్ గురించి తెలీదు. మన పిల్లల్ని నెక్స్ట్ ఏం చేయించాలి అనే అవగాహన కూడా వాళ్ళకు ఉండదు. ఎందుకంటే వాళ్ళతో పాటు ఆ రోజు గడిచిందా లేదా, వాళ్ళతో పాటు ఒక ఏదో ఒక పనికి తీసుకెళ్ళిపోతూ ఉంటారనమాట. ఇలాంటి పిల్లల్ని మనం కాస్త పట్టుకుని వాళ్ళకి కొంత అవగాహన కల్పించాలి. ఇలా పనులకు వెళ్ళే బదులు వాళ్ళలో వాళ్ళు చదువుకొని నెక్స్ట్ జనరేషన్ వాళ్ళని కాపాడేలాగా. ట్రైబల్ ఏరియాలో కూడా చాలా అమాయకంగా ఉంటారు ప్రజలు ఇప్పటికీ. ఒక ఎగ్జాంపుల్ ఏమైందంటే, లాస్ట్ టైం మీకు ఆల్రెడీ నేను నా ఛానల్లో Yerakampalem గిరిజనాపురంలోకి వెళ్ళినప్పుడు మేము ట్రైబల్ ఏరియాలో కొండపైన ఉండే పిల్లలకి లేకపోతే ఆ ఊరి వాళ్ళకి మేము నిత్యావసరాలు ఇచ్చినప్పుడు వీడియో ఒకటి పెట్టాము, మన meriorse చారిటీ ద్వారా చేసిన యాక్టివిటీ. సో అక్కడ ఉన్నప్పుడు ఒక రెండు మూడు సార్లు వెళ్ళాము. ఒక ఒక అబ్బాయిని అడిగామన్నమాట మామూలుగా, నీ వయసు ఎంత అని అడిగితే ఆ అబ్బాయి ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా నా వయసు అండి నలభై ఐదు ఉంటుందండి అని అన్నాడు. ఆశ్చర్యం వేసిందనమాట. తీరా అబ్బాయి వయసు పద్నాలుగు నుంచి పదహారు మధ్య ఉంటుంది, కానీ ఆ అబ్బాయి నలభై ఐదు అని చెప్తున్నాడు. వెంటనే పక్క నుంచి లక్ష్మణ స్వామీజీ గారు, నీ వయసు నలభై ఐదు ఏంట్రా, నీకు అరవై ఐదు అని అన్నారు. ఆ అబ్బాయి ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా, అవునండి నా వయసు అరవై ఐదేళ్ళు అంటున్నాడు. కానీ ఆ అబ్బాయికి ఆ నెంబర్స్ కూడా తెలియదు అన్నమాట. పదహారేళ్ళు పదిహేను ఏళ్ళు ఉంటాయి అబ్బాయికి. సో కనీసం తన వయసు కూడా తెలియదు అన్నమాట. అంత అమాయకంగా ఇప్పటికీ ట్రైబల్ ఏరియాస్లో పిల్లలు ఉన్నారంటే నిజంగా చాలా ఆశ్చర్యంగా అనిపించింది. వీళ్ళకి అసలు ప్రపంచం గురించి ఏమీ తెలియదు. అంతెందుకు చుట్టుపక్కల సిటీస్లో జరుగుతున్న ఏమీ తెలియదు. కనీసం వాళ్ళకి ఫోన్ ఉండదు, టీవీ అసలు ఏం తెలియదు అనమాట. ప్రపంచంలో ఏం జరుగుతుందో కూడా తెలియదు, అంత అమాయకంగా ఉంటారు. ఒకవేళ కొత్తగా ఎవరైనా నలుగురు వచ్చి చుట్టుపక్కల నుంచి మాట్లాడినా వాళ్ళకి కంగారేస్తూ ఉంటుందన్నమాట. సమాధానం కూడా చెప్పరు, అలా అమాయకంగా చూస్తూ ఉంటారు. సో వాళ్ళకి ఒక అవగాహన, సొసైటీలో ఎలాగా మనం కలుపుకుపోవాలి, సొసైటీ నుంచి మనం ఎలా ఫేస్ చేయాలి, ఇది ఏంటనేది, వాళ్ళకి బయట ప్రపంచంలో ఏం జరుగుతుంది, లేకపోతే హైజీనిక్గా ఎలా ఉండాలి, వాళ్ళ పనులు వాళ్ళు బాధ్యతగా ఎలా చేసుకోవాలి, చదువు ఎలా చదువుకోవాలి, ఇలాంటివన్నీ. గార్డెనింగ్ అంటే వాళ్ళ చుట్టుపక్కల తోటల్లో ఉంటారు కదా, సో వాళ్ళు సొంతంగా మొక్కలు వేసుకుని వాళ్ళకి వాళ్ళు పండించుకునేలాగా ఇలా అన్ని అవేర్నెస్ అనేది summercamp ద్వారా మేము పెట్టి tribal children summercamp అనుకుంటున్నాము. దీనికి ఇంకా పేరైతే ఏం అనుకోలేదు, ప్రస్తుతం యాక్టివిటీస్ చేసి ఉన్నాము. summercamp అయితే ఫస్ట్ టైం అయితే ప్లాన్ చేస్తున్నారనమాట. సో ఆ ట్రైబల్ పిల్లల్ని చూసిన తర్వాత చాలా అమాయకంగా అనిపించారు. వీళ్ళకి కొంత అవేర్నెస్ క్లాసెస్, కొంత ఎంటర్టైన్మెంట్ కూడా అవసరమని నిర్ణయించుకుని అక్కడి నుంచి పట్టుకుని వచ్చిన పాయింటే ఈ summercamp అనమాట. సో meriorse అంటే ఏంటి, అసలు అదే ఎలా మొదలైంది అంటే, meriorse అంటే అందరూ క్రిస్టియన్ వర్డ్ ఏమో అనుకుంటారు, కాదండి. meriorse అంటే హిందీ వర్డ్ అనమాట. దానిని తెలుగులో నా వంతుగా అంటారు. ప్రతి ఒక్కరూ సమాజంలో ఎవరి వంతుగా వారు ఇంకొకరికి సహాయం చేస్తే సొసైటీలో ఒక మార్పు వస్తుంది అనే ఒక ఉద్దేశంతో మొదలుపెట్టిన చారిటీయే ఈ meriorse. ముఖ్యంగా ఈ చారిటీలో మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్, క్లాస్మేట్స్, స్కూల్ మేట్స్ అందరూ కలిపి ఒక గ్రూప్ లాగా ఫామ్ అయ్యి వాళ్ళు ఒక ఫస్ట్ అయితే ఒక నీడ్ కనుక్కుంటారనమాట. నీడ్ నీడ్ కనుక్కున్న తర్వాత ఇక్కడ ఇలా ఉంది, వీళ్ళకి ఇలాంటి అవసరం ఉందని చెప్పగానే ఈ కొంతమంది గ్రూప్లో ఫామ్ అయ్యి కమ్యూనికేట్ చేసుకుంటారనమాట. సరే ఇలా చేద్దాం అలా చేద్దామని ఎవరు తోచిన ఐడియా వాళ్ళు ఇస్తారు. ఫైనల్గా ఒక డెసిషన్ తీసుకుని వాళ్ళలో వాళ్ళే కాస్త ఫండింగ్ కలెక్ట్ చేసుకొని చేస్తూ ఉంటారనమాట. పెళ్ళికి ఇక్కడ మేము యూకే రాకముందు మా హస్బెండ్ నేను కలిసి చాలా ప్లేసెస్కి వెళ్ళి యాక్టివిటీస్ చేసేవాళ్ళం. చాలా హాయిగా అనిపించేది అనమాట. ఒక మంచి పని చేసి వస్తే ఆ రోజు నిద్రపోయినప్పుడు కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఏదో ఒక సాధించాము, ఏదో ఒక మంచి పని చేసాము అనే ఫీలింగ్ అనేది చాలా బాగుంటుంది కదా. సో ఇలా చాలామంది సపోర్ట్ చేస్తూ ఉండేవారు అనమాట. సడన్గా మేము అంటే యూకే వచ్చేస్తున్నామని తెలిసినప్పుడు చాలా బాధ వేసింది. అంటే చారిటీని కొంత ముందుకలా వెళ్తుంది, యాక్టివిటీస్ అన్నీ ఆగిపోతాయేమో అని చాలా భయం వేసింది మాకు. మళ్ళీ యాక్టివిటీ అనేది క్రియేట్ అవుతుంది అనమాట. మొత్తం అందరూ ఇంట్రెస్ట్గా ఉండి ఫ్రెండ్స్ అందరూ గ్రూప్లో ఫామ్ అయ్యి అందరూ సపోర్ట్ చేస్తున్నారనమాట. మేము వస్తాము, మేము చేస్తాము, లేకపోతే పిల్లలకి పదిహేను రోజులు అనుకుంటున్నాం అనమాట. లక్ష్మణ్ స్వామీజీ గారు ఆశ్రమం ఉంది, ఇది కాకినాడ నుంచి prathipadu వెళ్ళే రూట్లో దాదాపుగా prathipadu నుంచి పదమూడు కిలోమీటర్ లోపలికి వెళ్ళాలి. చాలా మారుమూల ప్రాంతం, ప్రశాంతమైన వాతావరణం, చుట్టూ పచ్చందనం, కొండలు, వాటర్ ఫాల్స్ అన్నీ ఉంటాయన్నమాట. సో ఈ పదిహేను రోజులు స్వామీజీ గారు సపోర్ట్తో మేమైతే చేయగలుగుతున్నాము. స్వామీజీ గారు ఏం చేశారంటే చుట్టుపక్కల ఉన్న పిల్లలందరినీ, ఈ ఆరో తరగతి నుంచి తొమ్మిదో తరగతి వయసు ఉన్న పిల్లలందరినీ గ్యాదర్ చేసి తీసుకొచ్చి ఆశ్రమంలో ఉంచుతానన్నారు. ఆ స్వామీజీ గారి మాట చుట్టుపక్కల ఉన్న ఊరు వాళ్ళందరూ వింటూ ఉంటారన్నమాట. ఎందుకంటే ఆయన వాళ్ళకి ఏదైనా చిన్న ఆపదొచ్చినా ఆయన ఆదుకుంటూ ఉంటారన్నమాట. వాళ్ళని చుట్టుపక్కల ఉండి వాళ్ళని వాళ్ళకి తో ఆయన తోచింది ఏదన్నా ఉంటే వాళ్ళకి సహాయం చేస్తూ ఉంటారు, కొన్ని మాటలు చెప్తూ ఉంటారన్నమాట. సో ఆ స్వామీజీ గారికి మేము సరదాగా ఒకరోజు కార్తీక మాసంలో బోర్డులు కట్టుకుంటూ తిరిగామన్నమాట మేము, దయచేసి చెత్త వేయద్దు అని టూరిస్ట్ ప్లేసెస్లో. అలా నేను మా హస్బెండ్ వెళ్తున్నప్పుడు మాకు వాటర్ ఫాల్ దగ్గర అక్కడ చిన్న ఆశ్రమం ఉంటే అక్కడ ఆగి మేము స్వామీజీ గారితో మాట్లాడాము. అప్పటి నుంచి ఆయనతో మేము టచ్లో ఉంటామన్నమాట. కనీసం ఒక రెండు మూడు నెలలకు ఒకసారి వెళ్ళటం, ఆయనతో మాట్లాడడం. ఆ స్వామీజీ గారి స్టోరీ అయితే చాలా బాగుంటుంది. చాలా సపోర్టివ్గా మన ద్వారా సొసైటీ బాగుపడుతుందంటే ఏమైనా చేద్దామని చెప్పి ఆయన సపోర్టివ్గా ఉంటారన్నమాట. ఆయన ఏమాకు ఏం చెప్పారంటే, చుట్టుపక్కల ఉన్న పిల్లలందరినీ నేను గ్యాదర్ చేస్తాను, మీరైతే ప్రోగ్రామ్ కావాల్సిన ఫండింగ్ కానీ యాక్టివిటీస్ ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు ప్లాన్ చేసుకోండి, పిల్లలు తెచ్చే బాధ్యత నాది అని చెప్పారనమాట ఆయన. సో చాలామంది ఆశ్రమంకి వచ్చి ఇంకొక మాస్టర్ గారు కూడా ఆయన వచ్చి పిల్లలకి కాస్త క్లాసెస్ చెప్తానని చెప్పారు. ఇంకా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు కొంతమంది హైదరాబాద్లో ఉన్న ఫ్రెండ్స్ వాళ్ళు కూడా, కాకినాడలో ఉన్న వాళ్ళు కూడా, వాళ్ళందరూ మంచి బిజీగా బిజినెస్లో లేకపోతే టీచింగ్ ఫీల్డ్లో అందరూ బిజీగా ఉన్నప్పటికీ ఏదో ఒకటి సొసైటీకి మన వంతుగా ఏదో ఒకటి చేయాలని ముందుకు వస్తున్నారనమాట. మేము వస్తాము, మేము చేస్తాము, కొన్ని రోజులు నాలుగైదు రోజులు అక్కడ ఉంటాము అని చెప్పారు. ఆశ్రమంలో ఉండడానికి చాలా సాధారణంగా ఉంటుందండి. కనీసం కొంత అలా అంటే బెడ్ అవి ఉంటాయని కదా, నేలపైన పడుకోవడం, బేసిక్ ఫుడ్ మేము అరేంజ్ చేస్తున్నాము. ఒక పదిహేను నుంచి ఇరవై మంది పిల్లలకి ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేద్దాం అనుకుంటున్నాము. పొద్దున్న లేచినప్పటి నుంచి, బ్రష్ చేస్తున్నప్పటి నుంచి స్నానాలు, ఇంకా వాళ్ళకి tiffin, lunch, dinner, evening snacks, మొత్తం వాళ్ళకి కావాల్సినవన్నీ మనం చూసుకుంటాం అన్నమాట. ఈ సమ్మర్ క్యాంప్లో మొత్తం పిల్లలందరినీ గ్యాదర్ చేసుకొచ్చిన తర్వాత వాళ్ళకి పదిహేను రోజులు కావాల్సిన స్నానానికి వాటికి వీటికి సంబంధించి మొత్తం అంతా మనం ఈ క్యాంప్ ద్వారా చూసుకొని వాళ్ళకి ఏ టు జెడ్ మార్నింగ్ లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు యాక్టివిటీస్ అనేవి మనం ప్లాన్ చేసుకుంటూ ఉన్నామన్నమాట. పొద్దున్న లేవగానే ఏం చేయాలి, కాస్త యోగా చేయించడం ఇలా అన్నమాట, హాట్ వాటర్ తాగించడం, next step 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 tiffin అయిన తర్వాత వాళ్ళు ఏం చేయాలి, ఇలా అంతా ఒక చార్ట్ అయితే ప్రిపేర్ చేసుకున్నాము. చాలామంది అంటే మేము యూకేలో ఉన్నాం కానీ దగ్గరుండి చే మేము కూడా ఉండి పార్టిసిపేట్ చేస్తే ఆ హ్యాపీనెస్ అనేది వేరేగా ఉండేది. కానీ ఇక్కడ ఉన్నప్పటికీ మాకు చాలా సంతోషంగా ఉంది. ఏంటంటే అందరూ మేము చేస్తాం మేము చేస్తామని అందరూ వస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ నుంచి కూడా కోఆర్డినేట్ చేయొచ్చు కదా. సో మాకు తోచిన సలహాలు మేము ఇవ్వటం, వాళ్ళకి తోచిన వాళ్ళు, అలా అన్నీ కలిపి అనుకొని ఫైనల్గా ఒక చార్ట్ ప్రిపేర్ చేసుకొని ప్రతి ఒక్క రోజుని ఏం చేయొచ్చు, వాళ్ళకి ఏమేమి మోటివేషనల్ స్పీచెస్ ఇవ్వచ్చు, ఒక రోజుకొకరు అనమాట స్పీచెస్ ఇచ్చేవాళ్ళు, ఇలా అందరూ వస్తారు. ఒకవేళ నా అక్కడ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అక్కడే నాలుగు రోజులు ఉంటారు. వాళ్ళకు కూడా పిల్లలకి ఏం ఫుడ్ అయితే ఉంటుందో సాధారణంగా అదే ఫుడ్ ఉంటుందన్నమాట. summercamp అనేది మే ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు మేమైతే ప్లాన్ చేసాము. ఒకవేళ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి మేము కూడా వచ్చి పార్టిసిపేట్ చేస్తాము, పిల్లలకి మా వంతుగా డ్రాయింగ్ క్లాసెస్ లేకపోతే ఏదైనా క్రాఫ్ట్ ఐటమ్స్ నేర్పించడము, లేకపోతే ఏదన్నా మ్యాథ్స్ చెప్పడము, సైన్స్ చెప్పడము, ఎవరైనా ఏ కేటగిరీకి సంబంధించిందైనా పిల్లలకు ఉపయోగపడే మాటలు చెప్పడమైనా, ఎవరున్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ దయచేసి కాకినాడ సరౌండింగ్స్లో ఉన్నవాళ్ళు, prathipadu, గొల్లప్రోలు ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మీకు వెళ్ళటానికి ఈజీగా ఉంటుందన్నమాట. yerakampalem అనేది కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మీరు అక్కడికి వెళ్ళి ఒక రెండు రోజులు ఉండటం వల్ల మీకు కూడా ప్రశాంతమైన వాతావరణం, చుట్టూ ఏముండదనమాట, సిటీ ఏం కాదు, చాలా మారుమూల ప్రాంతం, చుట్టూ కొండలు ఉంటాయి, ఇంకా వాటర్ ఫాల్, పచ్చనిదనము, ఒక ఆశ్రమం ఉంటుంది అంతే. కాస్త సిటీ లైఫ్కి దూరంగా వెళ్ళి రిలాక్స్ అవ్వాలనుకునే వాళ్ళు, అలాగే పిల్లలకు కూడా కాస్త మేము చెప్పగలము, మా దగ్గర కొంత స్కిల్ ఉంది అనుకునే వాళ్ళకి ఇది మంచి అవకాశం అనే చెప్పవచ్చు. ఏదైనా మనకి తోచింది మనకు మంచి మాటలు చెప్పి పిల్లలకి కాస్త ట్రైబల్ పిల్లల్ని కాస్త ఒక లైన్లోకి తెచ్చేలాగా చేసే ప్రయత్నం అన్నమాట. ఖచ్చితంగా మీరు కూడా వెళ్ళొచ్చండి. అక్కడికి వెళ్ళి ఆ క్యాంప్లో పాల్గొని పిల్లలకి మంచి అవేర్నెస్ క్లాసెస్ మీరు ఇస్తే మనం ఈ చేసే పది పదిహేను రోజుల క్యాంప్లో పిల్లలకి వాళ్ళ భవిష్యత్తు పైన ఒక అవగాహన రావాలని చెప్పి ఒక చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ క్యాంప్ సక్సెస్ అయితే కొంతమంది పిల్లలకి మనం మంచి భవిష్యత్తు ఇచ్చిన వాళ్ళం అవుతాం కదా. సో ఇదన్నమాట ఈ క్యాంప్ గురించి. మరిన్ని అప్డేట్స్ అయితే నేను ఒకవేళ ఏమైనా ఉన్నా నేను ముందు వీడియోస్ చేస్తాను. ఇప్పటి వరకు మేము చేసిన చారిటీ యాక్టివిటీస్ అన్నీ కూడా మీరు చూడండి. ఇంకా మంచిగా చేయాలి, అందరూ కలిసి వచ్చి ఈ క్యాంప్ని మంచిగా సక్సెస్ఫుల్గా అయ్యేలాగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much for watching this video.